నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
మా నాయకుడు ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు
బోన్పల్లి గ్రామం సొంత గ్రామం. జగనన్న ఇందిరమ్మ జగనన్న కాలనీ అంటే ఇప్పుడు కొత్తగా ఇచ్చిన కాలనీ, ఇది ఇందిరమ్మ కాలనీ అని పిలుస్తారు. రాజశేఖర్ గారి టైంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ కాలనీని ఏర్పాటు చేయడం జరిగింది మొట్టమొదటిసారిగా. దానికి చాలా శ్రమ పడ్డాం, కష్టపడ్డాం, పని అయింది. ఈ రోజున చక్కటి కాలనీ తయారైంది. సుమారు సగం పైనే ప్రజలు ఇక్కడ నివసించడం జరుగుతూ ఉంది సొంత ఇంట్లో.
నేను వచ్చిన తర్వాత కనీసం ఒక్క సిమెంట్ కూడా రోడ్డు లేదు ఈ కాలనీకి. నేను వచ్చిన మరుక్షణమే మొత్తం ఎంటైర్ రోడ్లు ఈ కాలనీలో అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు పోసాం. తర్వాత మంచినీటి సమస్య ఉంది, అది కూడా రెక్టిఫై చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అది ట్యాంక్ కూడా కడుతున్నాం ఇక్కడ త్వరలో, అది ఓపెన్ అయిన తర్వాత ఇంకా పూర్తి స్థాయిలో మంచినీళ్ళు వస్తాయి. కాకపోతే ఈలోగానే డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేసేసి ట్యాంకులు కూడా పైకి ఎక్కేలాగా కనుక మేము ఇచ్చామని చెప్పి ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మంచినీటి సమస్య కూడా లేదు. ఇకపోతే కరెంట్ ఏంటంటే అప్పట్లో సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు వేశారు, ఇప్పుడైతే 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు వేసి మంచి కరెంట్ ఇచ్చారు ఇప్పుడు కొత్త కాలనీకి. దీనికి కూడా సేమ్ అలాగే చేయాలని చెప్పి దానికి ప్రపోజల్ పెట్టాం. త్వరలో శాంక్షన్ వస్తూ ఉంది. త్వరలో ఇక్కడ కూడా అక్కడికి మళ్ళీ 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ అంటే పెద్ద 100 kV transformer పెట్టి 3 ఫేజ్ కరెంటు ఇవ్వడానికి కృషి చేస్తా ఉన్నాం. త్వరలో అది కూడా శాంక్షన్ అయ్యి మనకి ఆ పని కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. వాటర్ సమస్య కంప్లీట్ అయ్యింది. ఆల్రెడీ ట్యాంక్ కూడా పక్కన చూస్తుంటారు మీరు. మీ కాలనీకి ఇందిరమ్మ కాలనీ, జగనన్న కాలనీకి సంబంధించిన వరకే ఆ ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేసాం. వేరే చోట ఎక్కడ ఊళ్ళో ఎక్కడ ఇవ్వం. ఓన్లీ కాలేజ్ ఆ బోధితలు ఏదైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇల్లు ఈ రెండు కాలనీస్కి ఓన్లీ 60,000 లీటర్ల ట్యాంక్ కట్టడం జరిగింది. ఇకపోతే ప్రధాన సమస్య డ్రైన్లు. ఆల్రెడీ మనం రోడ్లు పోసాము, కరెంట్ సమస్య తీరుతా ఉంది, మంచినీటి సమస్య తీరుతా ఉంది. రోడ్లు డ్రైన్ శాంక్షన్ చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా దృష్టి పెట్టి మొత్తం ఎంటైర్ సీసీ డ్రైన్లు ఒకేసారి, అది కోటి రూపాయలు అవ్వచ్చు, 2 కోట్లు అవ్వచ్చు, నాకు తెలియదు. ఈ సిమెంట్ రోడ్లు పోయి ఎంత గొప్పగా పోసామో అంత గొప్పగా గ్రావిటీ మీద, గ్రావిటీ అంటే రోడ్లు అయితే ఎత్తు పొలాలు ఉంటే ఎలా తిరుగుతాం మనం, కానీ నీళ్ళకి ఎత్తు పొలాలు ఉంటే మన ఇష్టం, మనం చెప్పినట్టు వినవు, అది చెప్పినట్టు మనం వినాలి. కాబట్టి గ్రావిటీ మీద చాలా చాలా గ్రామాలు చూస్తూ ఉంటాం, నీళ్లు నిలబడిపోతూ ఉంటాయి డ్రైన్లో. కారణం ఏంటంటే ఏదో ఎత్తుగా ఉంటుంది, ఇక్కడ పల్లంగా ఉంటుంది, మధ్య నీళ్ళు నిలబడి దోమలు తయారవుతూ ఉంటాయి. కాబట్టి కొత్త కాలనీ ఇది సరిపడా ఒక అంటే గ్రావిటీ నీళ్లు బయటికి మనం వాడిన ఒక ప్రతి చుక్క కూడా డ్రైన్లో కలిసేలాగా గ్రావిటీ మీద ఆ డ్రైన్లు కట్టించి చక్కగా ఈ కాలనీ కావాల్సినటువంటి పూర్తి పరిష్కారాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే చేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అప్పుడే అయిపోయి శాంక్షన్ చేశాం. యాక్చువల్గా మన శేషు ఈ రోడ్లు మొదలుపెట్టినప్పుడు డ్రైన్లు కూడా శాంక్షన్ ఇచ్చాను. కాదు మధ్యలో కోవిడ్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఈ రోడ్లు అయ్యి కరెక్ట్గా అయ్యింది అని చెప్పి కోవిడ్ వచ్చింది. కోవిడ్ రావడంలో 2 సంవత్సరాలు ప్రభుత్వం సరిగ్గా ఆదాయం లేకపోవడం, పెన్షన్ ఈ పథకాలు పెన్షన్లు అన్నీ డైరెక్ట్గా మీకు ఈ చెత్త ఏదైనా పేదలకు మంచి చేయాలని కోరుకునే వాళ్ళమే. రూపాయి ఎక్కడ అవినీతి చేయాలని నేను వచ్చిన తర్వాత ఈ స్థలాలు ఇచ్చిన ఇంకో స్థలాలు ఇచ్చినా మంచి చేయడానికి మీకు ఇవ్వడానికి మా శాసనంలో కృషి చేసాం. అప్పుడే నా కృషి.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే రథి నీవే, వారధి నీవే, పిడికిలి పార్టీకే నీవే, చమురివి నీవే, వెలుగువి నీవే, అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.